Hi everyone, welcome to Lavanya foods and fashion. అబ్బబ్బా ఏం ఎండలరా బాబు అని అనుకోకుండా ఈ చల్ల చల్లని muskmelon milkshake అనేది రెడీ చేసేద్దాం. ఈ జ్యూస్ టేస్టీతో పాటు బాడీలో ఉన్న హీట్ని కూడా తగ్గిస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక మస్క్ మిలన్ తీసుకొని దాన్ని కట్ చేసి దాని సీడ్స్ అనేది పక్కన పెట్టి లోపల ఉన్న పలుకు మొత్తం సెపరేట్ చేసుకోవాలి. ఇలా సెపరేట్ చేసుకున్న గుజ్జు మొత్తం ఒక మిక్సీ జారులో వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ షుగర్, ఒక కప్పు కాచి చల్లార పెట్టుకున్న మిల్క్, ఒక టేబుల్ స్పూన్ అయితే హార్లిక్స్ తప్పకుండా వేసుకో వేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ కానీ కూల్ వాటర్ కానీ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. ఇలా మిక్సీ పట్టించుకున్న తర్వాత ఒక గ్లాస్ తీసుకొని మనం అరగంట ముందు నానబెట్టుకున్న సబ్జాలు ఏదైతే మిల్క్ షేక్ రెడీ చేసామో అది వేసుకొని మీకు అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని సర్వ్ చేసుకుంటే మన yummy yummy muskmelon milkshake అనేది రెడీ అయిపోతుంది. సబ్జాలను వేయడం వల్ల ఒంట్లో ఉన్న వేడి కూడా తగ్గుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం please like and subscribe my YouTube.